హలో అండి, నమస్తే. ఎప్పుడు కూడా నేను బయటికి వెళ్ళేటప్పుడు అంటే పిల్లలను వదిలిపెట్టి వన్ డే ఫంక్షన్ ఉంటే విలేజ్కి వెళ్ళొచ్చేదాన్ని. సో అప్పుడు నాకు వర్ణిక ఏదైనా ఒకటి నోట్ పేపర్ మీద రాసి గిఫ్ట్ ఇచ్చేదన్నమాట, సేఫ్ జర్నీ మమ్మీ అట్లా అని చెప్పి. ఈ రోజు నేను తనకి గిఫ్ట్ ఇచ్చే మూమెంట్ వచ్చింది. సమ్మర్ హాలిడేస్కి అన్నయ్య వాళ్ళతోని వర్ణిక ఇప్పుడు ఊరెళ్తుంది. సో అందుకే నేను తనకి స్టోరీ బుక్స్ కొనుక్కొచ్చి ఇచ్చానన్నమాట. అక్కడ ఆడినంతసేపు ఆడినా కూడా నైట్ టైంలో ఖచ్చితంగా స్టోరీ బుక్ చదివితేనే నిద్ర వస్తుంది తనకి. సో బుక్స్ ఇస్తూ మెల్లిగా వాళ్ళ పప్ప ఒక దిక్కు అన్నం తినిపిస్తుంటే నేను జుట్టేస్తూ ఇంకా వెళ్తావారా, ఓకేనా, వెళ్తావా, ఇప్పటికైనా క్యాన్సిల్ అవుతావా అని చెప్పేసి అడుగుతున్నాము. ఎందుకంటే తను ఇప్పటికీ 10 ఇయర్స్, కాకపోతే మమ్మల్ని వదిలిపెట్టి వన్ డే కూడా లేదు, ఎట్లుంటుందో అని చెప్పేసి భయము. బట్ ఇట్లా కూడా అలవాటు కావాలి అని చెప్పేసి పంపిస్తున్నా. ఫస్ట్ టైం ఉంటుంది బాగానే అనుకుంటున్నా. బాయ్ నాన్న, love you, happy and safe journey.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట నమ్మ.